వరల్డ్ క్రికెట్లో పసికూన యూఏఈ చరిత్ర సృష్టించింది. టెస్ట్ హోదా కలిగిన బంగ్లాదేశ్పై T20 series గెలిచి రికార్డు నెలకొల్పింది. బంగ్లాదేశ్తో జరిగిన 3 టీ20ల సిరీస్ను 2-1తో గెలిచి తొలి ద్వైపాక్షిక సిరీస్ విజయాన్ని ఖాతాలో వేసుకుంది. తొలి మ్యాచ్లో ఓడిన యూఏఈ ఆ తర్వాత వరుసగా 2 మ్యాచ్ల్లో గెలుపొందింది. మూడో టీ20లో సమిష్టిగా రాణించిన యూఏఈ 7 వికెట్ల తేడాతో బంగ్లాదేశ్ను ఓడించింది. ఈ మ్యాచ్లో బంగ్లాదేశ్ నిర్ణీత 20 ఓవర్లలో 9 వికెట్లకు 162 పరుగులు చేసింది. ఓపెనర్ తన్షిద్ హసన్ 18 బంతుల్లో 4 ఫోర్లు 4 సిక్సర్లతో 40, జకీర్ అలీ 34 బంతుల్లో 4, 3 సిక్సర్లతో 41, హసన్ మహమ్మద్ 18 బంతుల్లో 3 సిక్సర్లతో 26 పరుగులతో టాప్ స్కోరర్లుగా నిలిచారు. యూఏఈ బౌలర్లలో హైదర్ అలీ 3 వికెట్లు తీయగా మటిల్లా ఖాన్, సగీర్ ఖాన్ 2 వికెట్లు పడగొట్టారు. చేజింగ్లో యూఏఈ 19.1 ఓవర్లలో 3 వికెట్లకు 166 పరుగులు చేసి గెలుపొందింది. అలిషన్ షరఫ్ హాఫ్ సెంచరీతో రాణించగా ఆసిఫ్ ఖాన్ మెరుపులు మెరిపించాడు. ఈ విజయంతో టెస్ట్ హోదా కలిగిన జట్టుపై ద్వైపాక్షిక సిరీస్ గెలిచిన జట్టుగా యూఏఈ చరిత్ర సృష్టించింది. మరోవైపు బంగ్లాదేశ్ అప్రతిష్టతను మూటగట్టుకుంది. యూఏఈ చేతిలో ద్వైపాక్షిక సిరీస్ కోల్పోయిన తొలి టెస్ట్ నేషన్గా చెత్త రికార్డును తమ పేరిట లిఖించుకుంది. అంతకుముందు రెండో టీ20లోనూ బంగ్లా బౌలర్లను యూఏఈ ఆటాడుకున్నారు. గత మ్యాచ్లో ఏకంగా 206 పరుగుల టార్గెట్ను చేసేసి బంగ్లాకు యూఏఈ షాక్ ఇచ్చింది. ఆఖరి 2 ఓవర్లలో బంగ్లాదేశ్ బౌలర్లు 29 పరుగులు నిలువరించలేక ఓటమి పాలవాల్సి వచ్చింది. ఓవరాల్గా బంగ్లా బౌలర్ల చెత్త ప్రదర్శనతో పసికూన చేతిలో ఓడి ఘోర పరాభవాన్ని మూటకట్టుకుంది.